ఉన్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించి భారాస 10 ఏళ్ల పాలనలో రాష్ట్రం సర్వనాశనమైందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. రెండుసార్లు సీఎం పదవి పొంది కూడా 100 ఏళ్ళు విధ్వంసం చేసి 1000 ఏళ్లకు సరిపడా సంపాదించుకున్నారని ధ్వజమెత్తారు. తప్పుడు లెక్కలు చూపి 11.5% అధిక వడ్డీతో లక్షల కోట్ల అప్పులు చేశారని, మిగులు రాష్ట్రాన్ని దివాలా తీయించారని విమర్శించారు. చేసిన పాపాలకు భారాస నేతలు ప్రజలకు క్షమాపణలు చెప్పి ముక్కు నేలకు రాయాలన్నారు. అంటే రాళ్లకు గుట్టలకు కూడా అనేక రైతు బంధువులు అని చెప్పేసి ఉన్నవారికి అయితే దాచిపెట్టారని, వారి భూములకు కూడా లక్షల్లో లక్షల్లో మనకి కోట్ల ప్రకారం 10 సంవత్సరాలు చూసుకుంటే కోట్ల ప్రకారం అయితే ఈ డబ్బులు అయితే తీసుకున్నారని, రాష్ట్రాన్ని అప్పుల పాలైతే చేశారని, ఏకంగా 11 లక్షల కోట్ల అప్పులు అయితే చేయడం అనేది ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. ఇంత ఘోరంగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ప్రజలను ఇంకా మరింత ప్రజలను అయితే చేశారని చెప్పేసి రాష్ట్ర అప్పులకు సంబంధించి అసెంబ్లీలో కీలక ప్రకటన అయితే చేశారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.